Thank you. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th September 2025, బుధవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ బయలుదేరుతా సార్. మహీంద్రా XUV 500 W9, maroon colour, Hyderabad నుంచి ఒకసారి అమౌంట్ కొట్టిండు. ఆయన ఒక గంట వరకు ఆయన అచ్చుడా, నేను బండి తీసుకొని పోవడం చెప్తా అన్నాడు. ఒకవేళ ఆయన వస్తా అంటే ఆయన నేను కలిసి వస్తాం. ఇక ఆయన రానంటే ఇక బండి తీసుకొని నేను బయలుదేరుతా. ఈ బండి మహీంద్రా THAR 4x4 automatic, 2022 July registration, 22 manufacturing, 22 registration. ఢిల్లీలో హైకోర్టు అడ్వకేట్ బండి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ పీసు మారలే. వెనకాల ఏదైతే గ్లాస్ ఉంటుందో ఆ గ్లాసుకు సాక్స్ ఉంటుంది ఒకటి, ఆ సాక్స్ వీక్ ఉంది, కొత్త సాక్స్ వేసిస్తా అని చెప్పిండు. కేవలం 25,000 మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. డీజిల్ బండి, 4x4 automatic, stepney 100% ఉంది. రన్నింగ్ టైర్లు 70-80% ఉంటాయి. ఈ కలర్ ఐడియా లేదు సార్ నాకు, ఇది కలర్ ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు, కానీ మేమైతే నషప్ కలర్ అంటాం తెలుగులో. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. అదే అవుతుంది. మహీంద్రా THAR 4x4 automatic, diesel engine. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఒక అడ్వకేట్ సార్ది బండి. ఇగో స్టిక్కర్. ఒక్క గ్లాసు మారలేదు సార్, ఒక్క పీస్ మారలేదు. టైర్లు 70-80% ఉన్నాయి, రన్నింగ్ టైర్లు. స్టెప్ని 100% ఉంది. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ కూడా పానవెట్లే. సేమ్ది ఒకటి పెట్రోల్ ఇంజన్ బండి వచ్చింది. ఆయన వాళ్ళని ఉంటే చెప్పమన్నాడు, కానీ ఈ బండ్లల్లో పెట్రోల్ ఇంజన్ వాళ్ళు కొనరని చెప్పిన నేను. మహీంద్రా THAR 4x4, 2022 July registration, 2037 వరకు దీని జీవితకాలం ఉంటుంది. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకో 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఢిల్లీలో 2032 వరకే లైఫ్ ఉంటుంది. 4x4 automatic sir. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది, ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇక్కడ ఈ బండి కొంటే మనం ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఓన్లీ టూ డోర్స్ ఉంటాయి, ఫోర్ సీటర్ ఇది. 4x4 automatic. Customer ధర 13,25,000 చెప్తుండు సార్. ఈ సాక్స్ పోయింది, సాక్స్ ఒకటి వేసుకోవాలి. 13,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది. మహీంద్రా THAR 4x4 automatic, diesel engine, 2022 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది సార్. నాకు ఆర్సీ వన్ సైడే పంపించిండు, నేను అదే చెప్తున్నా. కానీ మ్యానుఫ్యాక్చరింగ్ డేటు రెండు ఒకటే. కేవలం 25,000 మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి.
ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మన దగ్గరికి వచ్చినాక, రిజిస్ట్రేషన్ అయినాక లోన్ వస్తుంది. 25,031 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన inbuilt music system, reverse camera, rear sensors, 4x4 automatic డీజిల్ బండి. కస్టమర్ ధర 13,25,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.